టమాటా దొండకాయ చట్నీ క్యాటరింగ్ స్టైల్లో టేస్టీగా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు వేసి దోరగా కలర్ మారే వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఒక కప్పు టమాటాలు, ఒక కప్పు దొండకాయ ముక్కలు, ఒక కప్పు పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఈ ముక్కలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ చల్లారిన టమాటా ముక్కలు కూడా వేసి మరొకసారి కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, కొత్తిమీర తరుగు వేసుకొని దీన్ని అంతటిని పోపు వేసుకోవాలి. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఇంగువ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలో వేసి కలుపుకున్నారంటే ఎంతో రుచిగా ఉండే దొండకాయ చట్నీ రెడీ అయిపోయినట్లే.